మరోసారి వేమన వాళ్ళ అన్నగారు అధికారి, గ్రామాధికారి, ఆ డబ్బులు ఆ కాయిన్స్ రూపంలో ఉండేవి కదా, ఆ బంగారు కాయిన్స్ బీరువాలో పెడితే ఈవిడ కనకాభిషేకం అడిగింది వేశ్య. పట్టుకెళ్ళి ఆవిడ మీద పోసి ఆవిడ ఆనందపడింది. వాళ్ళ అన్నయ్యనేమో అరెస్ట్ చేసింది. ఇక్కడ వరస్ట్, అక్కడ అరెస్ట్, తర్వాత Vemana life burst. He comes with a great best things. Vemana ఎన్ని చెప్పారో చాలా జీవిత సత్యాలు. ఆ లాస్ట్ పద్యం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనిషి అంటేనే అర్థం మధ్యలోకంలో జీవించువాడు అని. మధ్యలోకం అంటే మృత్యులోకం. మనం ఇంకా ఉంటామనే ప్రేమతో అలా జీవిస్తూ ఉంటాం. Think today is last day and make it best day. ఆ తర్వాత అలా నన్ను అరెస్ట్ చేస్తే ఆ పిల్ల వాళ్ళ అన్న కూతురు జ్యోతి చిన్న ఆయన చిన్న ఆయన చిన్న ఆయన అని అలా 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 చచ్చిపోతుంది. ఇంటికి దిక్కేవారు, నేను పెళ్లి చేసుకోలే, ఉండే ఒక్క పాప చచ్చిపోయింది, అన్నయ్య అరెస్ట్. కారణం ఏంటి? ఇతని యొక్క దుర్లక్షణం. మళ్ళీ బంగారం తయారు చేయడం ఈ కాన్సెప్ట్. ఆ బంగారం చేతికి వస్తుంది, అలా పట్టుకునేసరికి ఇలా ఈ పాప చచ్చిపోయింది న్యూస్. ఆ పిల్లని చాలా ప్రాణం అంతే, అలా వదిలేస్తాడు. ఈ అభిరామ్ వెళ్తాడు, ఈ బంగారం ఆ విద్య నేర్ప వీళ్ళ ఫ్రెండ్ అదే ఆ అమ్మాయి ఆ వేశ్య, అభిరామ్ ఈయన ఫ్రెండ్. సో ఈ అభిరామ్ ఆ షాపులోకి వెళ్ళి ఇది అమ్మబోతే ఆ విద్య మాకు నేర్పచ్చు కదా అంటాడు ఆ షాప్ వాడు. అంటే ఆయన అన్నాడు, శాస్త్రాల్లో రాసి ఉందండి, ఎవడైతే ఈ బంగారం తయారు చేసే విద్య నేర్చుకుంటారో వాళ్ళు ఎప్పటికీ బాగుపడరు, వాళ్ళకి ఈ బంగారం ఉపయోగపడదు, ఇది మాతోనే నశించుకోనివ్వండి అని నమస్కారం పెట్టి బంగారం అనబడేసి వస్తుంది. మనం ఈ కనబడేదంతా ఉంటుందని ఒక పెచ్చ భ్రమలో ఉంటాం. యదృశ్యం తన్నశ్యం. ఈ కనబడేది ఏది కనబడదు. మనం చిన్న పిల్లల్లా ఉండేవాళ్ళం, పెద్దోళ్ళు అయ్యి, యువకులయ్యి, తర్వాత మధ్యవయస్కులయ్యి, వృద్ధులయ్యి, తర్వాత ఏమవుతుంది? భగవద్గీత చెప్పింది రెండు పదమూడులో, దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జర తదా దేహాంతర ప్రాప్తి ధీర స్తత్ర న ముహ్యతి. అంటే బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము ఎలాగో అలాగే చావు కూడా అటువంటిదే. ఎందుకు కంగారు పడతావు? ఇన్ని మార్పులు యాక్సెప్ట్ చేసావుగా, ఇది ఒక మార్పు. కానీ ఓ కంగారు, గోల, ఏడుపు, ఐసీయూ, ఈసీజీ, నొప్పి. అందుకే కృష్ణుడు ఏమంటే అంటే లాస్ట్ మాట, ధీరస్తత్ర న ముహ్యతి. ఏమన్నారు? అమ్మ అమ్మ ప్రణవానంద ప్రభు అని ఆయనే మనవాడు. సో ధీరుడైన వాడు ఈ చావు అనే మార్పుని చూసి చలించడు. ధీర అంటే అది ఏదో డబ్బులు ఉన్నాడో ఏదో పొజిషన్ ఉన్నాడో కాదు, చావు అనే మార్పుకి షేక్ అవ్వకుండా ఉంటే వాడు ధీరుడు. మన తెలివితేటలు ఎలా ఉండకూడదు అంటే, ఇప్పుడు నేను తలుపు తీసుకుని వెళ్ళాను చేయి కడుక్కోవడానికి, ఏదో పండు తిన్నాను, ఈ చేయి తగిలింది. ఇందాక నేను మౌనంలో ఉన్నప్పుడు చెప్పాను, అలా వెనకాల తలుపు నేను తీసినప్పుడు టచ్ చేయకూడదు, మళ్ళీ టచ్ చేశాడు. ఎందుకు అన్నా, తలుపు తీద్దామని. ఎంత జోక్ అండి, నేను తలుపు తీసుకుని అటు వెళ్ళాక వీడు తలుపు తీసేది ఏంటి సార్ అంటే how pool he's. నేను లోపలికి వచ్చాక ఇంకా తలుపు తీయడం ఉంది కదా. అలాగా ఈ ఈ ఈ థింకింగ్లో మన యాటిట్యూడ్లో లోపం ఉంటే థింకింగ్లో లోపం వస్తుంది, థింకింగ్లో లోపం వస్తే మొత్తం లింక్ అంతా జరుగుతుంది. అందుకని మన యాటిట్యూడ్ ఏముండాలి? నేనేం చేస్తే భగవంతుడు సంతోషపడతాడు, నేనేం చేస్తే ఆచార్యులు ఆనందపడతారు, నేనేం చేస్తే భాగవతుడు ఆనందపడతారు, ఈ యాటిట్యూడ్ ఉండాలి. కానీ మనకి ఇరవై నాలుగు గంటల యాటిట్యూడ్ నేనేం చేస్తే నేను ఆనందపడతా.
చెప్పారు బాగానే చెప్పారు, వింటున్నాను అంటాం కదా. రోజు ఎప్పుడు బాగా అలవాటు వింటున్నాం. తర్వాత మళ్ళీ మా మామగారు మామూలు వెళ్ళిపోతున్నాం.
మళ్ళీ మామూలే, భలేవారు,
అంటే ఎలాగోకుండా ఉండాలంటే ఏం చేయాలండి?
అనుభవం ఉండాలంటే తగ్గించుకోవాలి బాగా.
భలే చెప్పారు ధనలక్ష్మి గారు.
వింటున్నా నేను కూడా వాక్యాలు.
చూసారు, అద్భుతం కదా, అద్భుతం.
అవి ఆచరణలో పెట్టాలి.
ఆ, వింటున్నాను.
అంటే సార్ సార్ గుర్తుపెట్టుకోండి, ఇది చెట్టు అనుకోండి. ఏం పేరు అన్నారు మీ పేరు? నాగేశ్వర గారు. ఇది పట్టుకుని నేను నన్ను వదులు, నన్ను వదులు, నన్ను వదులు,
మనం వదలాలి.
ఎవరో ఒకళ్ళు నేను బ్రాహ్మీ ముహూర్తం లేవడం మంచిది అని ఇంటర్వ్యూలో చెప్పా. కింద ఎవరో కామెంట్, మాది కిరాణా షాపు, రాత్రి షాపులోంచి వచ్చారు పదకొండు అవుతుంది, మీరు చెప్పిన టైంకి ఎప్పుడు లేస్తాం అన్నారు. అంటే నేను రిప్లై ఇచ్చి ఏం చేయాలి పరిష్కారం అని అడిగింది ఆవిడ. ఎవరో లేడీయో జెంటో మొత్తం. నేను కింద రిప్లై ఇచ్చా అంటే, మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటే, మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటే అన్నీ సాధ్యం. ఏం కాదు సార్, నేను నేను సార్ నేను నిలబడ్డాన్ని ఎందుకు ఇష్టపడతానంటే మూ మూడు యుగాలు, కృత, త్రేత, ద్వాపర, ఇది కలియుగం కదా. కలియుగం అంటే నిద్ర, లేజినెస్, మంద సుమందమతయో అంటారు భాగవతంలో. సో నిలబడడం ద్వాపరయుగం, నడవడం త్రేతాయుగం, పరిగెట్టడం కృతయుగం, పడుకోవడం
కలియుగం.
వాళ్ళ నవ్వులు తీయచ్చు కదరా జిడ్డు ముఖం. నువ్వు ఎలాగ నవ్వు, నవ్వినా కుదరదు. సో అందుకని మనం తెలివిగా ఉండాలి, మన మనం ప్రేమించుకోవాలి. మన ప్రేమించుకోవడం అంటే ఏమిటి? ఇది పడిపోయాక నేను ఎక్కడికి వెళ్తాను అని ఆలోచించడమే ప్రేమించడం. దీన్ని ఎలా నిలబెడదాం అనుకోవడం ప్రేమించడం కాదు. ఏమంటే ఈ సీట్తో ఎన్ ఎన్ని రోజుల సంబంధం? Two two weeks. తర్వాత మళ్ళీ దేక్తావా నువ్వు దీని మొఖం పోవచ్చున్నా అనే సాంగ్ చెప్తావా? ఏమి దీని మీద ఏ ప్రేమ ఉండదు, అవునా? ఈ సీటు నాది కాదు అని ఎలా తెలుసో ఇది కూడా నాది కాదు అది తెలియడమే జ్ఞానం. దానికి ఏం చేయాలి? మళ్ళీ ఇలా వచ్చి చదవాలి, చెవులు పెట్టి వినాలి, మౌనం చెయ్యాలి, జపం చెయ్యాలి, భజన చెయ్యాలి, స్మరణ చేయాలి. ఆటోమేటిక్గా శుద్ధి అవుతాం. ఇప్పుడు పొద్దున్న వాడు తొమ్మిదిన్నరకి ఎప్పుడో టిఫిన్ తెచ్చాడు, ఆడ పెట్టేశాడు పైన. నేను స్నానం చేసి వచ్చాను, మంచి స్మెల్. ఎవరికో తిరుమల లడ్డు పెట్టా, మంచి స్మెల్. టెంప్టింగేగా. మరి మొన్న చేసాం ఎక్కడో అనంతపురం జిల్లాలో, అదే అర్ధాకలి భోజనం. వాళ్ళేమో మిక్సీలో మిక్సీలో మిరపకాయలు కలిపి పప్పులు వేసి పొగలే పొగలు
రాయలసీమ పప్పు అంటే అంతే ఉంటుంది.
అమ్మా. అందులో నిమ్మకాయ వేసాం, మళ్ళీ కీరదోస వేసాం, నెయ్యి నెయ్యి వేసాం, ఎన్ని వేసినా అమ్మా పొగలే పొగలు.
క్యారెట్ నెయ్యి వేసుకున్నా మాట దక్కదు. రాయలసీమ స్పెషల్ పచ్చిమిరపకాయలు పప్పు.
పచ్చిమిరపకాయ ఇలా విరిచి అందులో వేస్తే పర్వాలేదు, మిక్సీ పట్టేశారు అమ్మా.
మామూలు కాదు. అసలే మనం తినేది ఒక్క భోజనం, సర్వనాశనం. నిన్న ద్వాదశి ఏకాదశి. నేనేమంటా అంటే ఒక టిఫిన్ ఏదో బజ్జీలు ఏవో అక్కడ పెట్టారు, తినేయి. మనసు చెప్పుద్దిగా, ఇంద్రియాలు ఏ తిను తొందరగా చెప్తాయా? దాని పని అది. మనం కూడా మన పని మనం ఉండు. నేను ఆదిత్య హృదయం చదువుకోవాలి, నేను భగవద్గీత చదువుకోవాలి, నేను శిక్షాష్టకం చదువుకోవాలి, నేను నివేదన చెయ్యాలి, ఏకాదశి వ్రతఫలం సమర్పణ చెయ్యాలి, సూర్యుడికి ప్రణామం చేయాలి, ఇవన్నీ చేసాకనే తిన్నా. తినేది ఎవడో అడగడుగా, నాకెవడు బాధ్యత లేడుగా బయట. ఇది జ్ఞానం. ఇదేం జ్ఞానం? అన్నమయ్య అంటాడు, చూడక మానవు చూచేటి కన్నులు ఎడనీవైన ఇతరములు. నువ్వు చూడకుండా ఉంటావా? వేరే ఏదైనా ఉందా? నువ్వు చూడకుండా ఉండేది ఏదైనా ఉందా? కాబట్టి కాలో గచ్చతి మా మా రూములో ఓ ఫ్లెక్సీ పెట్టుకున్నాం మేము. ఏంటంటే దాని చుట్టూ అన్నమయ్య, కాళిదాసు, ఇలా మహాకవులు అందరినీ పెట్టుకుని ఆ మధ్యలో ఏముంటుందంటే కావ్యశాస్త్ర వినోదేన కాలో గచ్చతి ధీమత. ఏమిటి దాని అర్థం? బుద్ధివంతులైన వారు కాలాన్ని ఎలా గడుపుతారు? కావ్యాల్ని, శాస్త్రాన్ని, సంగీతాన్ని, శ్రవణాన్ని, పఠనాన్ని చేస్తూ కాలాన్ని గడుపుతారు. భగవంతుడి దయ మన మీద ఉంది. ఈ శరీరము, ఈ అవకాశం మనకు వచ్చింది. కాబట్టి సమయాన్ని ఏం చేయాలి? సెల్లలో సొల్లది చెప్పుకోకుండా మళ్ళీ ఇంటికి ఫోన్ చేసి అంతా బాగానే ఉంది, చెట్లు కనపడుతున్నాయి, నూట ఇరవై ఐదో చెట్టు, మూడు వందల అరవై ఆరో కరెంట్ స్తంభం అని అలా టైం వేస్ట్ చేయకుండా భగవన్నామం చేసుకుంటూ, ఈ విష్ణు సహస్రనామం చదువుకుంటూ, లేకపోతే ఒక చర్చ చేసుకుంటూ, రామాయణంలో నాలుగు పాత్రలు మీరు ఒకటి, ఆవిడ ఆయన ఒకటి, ఆవిడ ఒకటి అలా చెప్పుకుంటూ అలా కాలం గడిపితే ఇది సద్వినియోగం. లేదంటే మనం వెళ్ళాము వచ్చాము మళ్ళీ మామూలే కాదు.
వెనకాల కూడా
తినేది పూతరేకులు, చూసేది మొగల రేకులు, తయారయ్యేది పోరంబోకు. ఎవరికి ఉపకారం?
ఇది ఎక్కడ మీ దేవుడు?
మా ఊరే సార్. చూసారు మళ్ళీ వేసాను, మా ఊరు మా ఊరే. మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ
మీకు ఏకాదశి పేపర్ వచ్చిందా? పేపర్ రాలే కదా, నేను పంపిస్తాను. హరే కృష్ణ.